మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సమగ్ర శిక్ష సొసైటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులు సార్. మేము నేటికి తొమ్మిది రోజులుగా ఈ ధర్నా సమ్మె పేరుతో మేము రోడ్డు ఎక్కి నిరసన తెలియజేసి ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేస్తున్నాం. అయినప్పుడు కూడా మా న్యాయపరమైనటువంటి డిమాండ్లు నెరవేర్చడానికి మీకున్న సమస్య ఏంటో మాకు చెప్పండి అని కూడా పిల్లలకి ఈ ప్రభుత్వం నుండి కూడా కనీసమైనటువంటి సమాచారం కానీ స్పందన కానీ లేదు. మేము మా సమస్యలు పరిష్కరించండి అని గత నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రస్తుత పాలకులకి అనేక విధాలుగా తెలియజేశాం. అయినప్పటికీ వాళ్ళ నుండి కనీసం చేమకుంటున్నటువంటి స్పందన కూడా లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలాంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం కల్పిస్తామని, మినిమం టైం స్కేల్ అవకాశం కల్పిస్తామని, మహిళా ఉద్యోగులకి వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తామని మాకు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి ఈ ముఖ్యమంత్రి మా చేత ఓట్లు వేయించుకొని ఆయన విజయంలో కూడాను మా పాత్రను కూడాను పోషించడం జరిగింది. అయినా నేటికి మా డిమాండ్లు నెరవేర్చకపోగా మీ పనిచేసినటువంటి సకాలంలో జీతాలు కూడా వేయలేని పరిస్థితి ఏర్పడింది. ఈ తరుణంలో ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించాలి, మమ్మల్ని ఆదుకోవాలి. మిమ్మల్ని మేము ఆదుకున్నాము, మిమ్మల్ని ఆదుకున్నందుకు మాకు రోడ్లు ఎక్కించే పని తీసుకొస్తారా? ఇప్పటికైనా స్పందించి మీరు మా సమగ్ర శిక్ష సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు, ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ కుటుంబాలను ఆదుకొని మాకు న్యాయం చేస్తారని మీ మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము అందరం కూడా క్వాలిఫికేషన్ పరంగా పీజీలు, బీఈడీలు అందరం కూడా చేస్తున్నాం. మా ఉద్యోగ అర్హత కూడా ఒక ఉన్నతమైనటువంటి క్వాలిఫికేషన్స్తో మేము ఉద్యోగం చేస్తున్నాం. ఈ సంస్థలో పది నుండి పదిహేను ఏళ్ళు దాటినటువంటి సర్వీస్ కూడా మాకుంది. ఈ ప్రభుత్వం రెగ్యులర్ చేయాలనుకుంటే ఆ అర్హత కూడా మేము సాధించాము. కానీ ఎందుకో మా విషయంలో కాంట్రాక్ట్ ఉద్యోగంలో రెగ్యులర్ చేసే విషయంలో కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని కాంట్రాక్ట్లోకి మార్చి సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విషయంలో కానీ ఈ ప్రభుత్వం ఎందుకు మీనమేషాలు లెక్కిస్తుందో అర్థం కావడం లేదు. కాబట్టి మీడియా మిత్రులారా, మీడియా సోదరులారా, మీరు ఈ ప్రభుత్వానికి మా సమస్యలను, మా న్యాయపరమైనటువంటి డిమాండ్లు మరొకసారి గుర్తు చేసి పరిష్కారంలో మీరు కూడా మాకు సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. అయితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులని అర్హత, అనుభవం ఆధారంగా ఎంతమందిని వీలైతే అంతమందిని ఈ ప్రభుత్వంలోకి లాగేస్తామని చెప్పారు. ఈ చెప్పే క్రమంలో మేము నిజమేనేమో అనుకోను, కానీ ఆయన చేసినటువంటి ప్రకటనకి, ఇచ్చినటువంటి హామీకి, ఈరోజు చేస్తున్నటువంటి పనికి ఎటువంటి పొంతం లేదు. ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ప్రతిపక్షాలు చూసాం. వాళ్ళు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఒక మాట ఆడతారు, విపక్షంలో ఉండేటప్పుడు మరో మాట ఆడతారు. కానీ ఈ ముఖ్యమంత్రి నమ్మించి మా సహకారం తీసుకొని ఆయన గెలుపులో మా పాత్ర కూడాను ఉందని తెలిసి కూడా మా పట్ల ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థమవడం లేదు. ఏమీ లేదు. మీకు ఫర్ ఎగ్జాంపుల్, మన గ్రామాల్లో ఉపాధి పనికి జాబ్ కార్డు పట్టుకుని ఉపాధి పనికి వెళ్ళి ఒక పది రోజులు వెళ్తే ఇది పని అనేది నాకు హక్కు, భారత రాజ్యాంగం కల్పించింది, నన్ను ఎవరు కూడా ఏం చేయలేదు, ఇది నా హక్కు, ఇది ఎవరు కూడా భిక్ష కాదు అనుకొని ప్రశ్నించే ఈ తరుణంలో మేము ఒక సంస్థలో పది నుండి పదిహేను ఏళ్ళ సంవత్సరాల పాటు పనిచేసిన మాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెగ్యులర్ చేయడానికి వచ్చినటువంటి ఆటంకాలు ఏంటో ఆయనకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని, ఆత్మపరిశీలన చేసుకోవాలని మీ మీడియా ద్వారా ఆయనకి ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే మా సమస్య అనేది ఈరోజు నిన్నటిది కాదు. మేము ఇప్పుడు రోడ్డెక్కి నిరసనలు ఈరోజు తొమ్మిదో రోజు, ఒకటో రోజు నుండి తొమ్మిదో రోజు వరకు అనేక రూపాల్లో అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేసినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ముందుకు రాలేదు. మేమేమో గొంతమ్మ కోరికలు కోరలేదు. ఆ రోజు మేము పడుతున్నటువంటి కష్టాలు చూసి నేను విన్నాను, ఉన్నాను అన్నారు కాబట్టి మీకు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నిలబెట్టడం నిలబెట్టాం. ఈరోజు మీరు పూర్తిగా మర్చిపోయినారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యలను తక్షణమే పరిష్కరించి మాకు న్యాయం చేస్తారని ఈ మీడియా ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీకాకుళం ఎస్ఎస్ఏ ఉద్యోగిని. ఎస్ఎస్ఏ ఉద్యోగులు గత ఎనిమిది రోజులుగా చేస్తున్న సమ్మెని ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోవడం కారణం ఏంటో తెలియదు. అంత మొండి వైఖరి పనికిరాదు. మేము అడుగుతుంది ఎంటీఎక్స్ ఒక్కటే అడిగాము. ఆ ఎంటీఎక్స్ ప్రధానమైనటువంటిది. ఇంకా ఈ ప్రభుత్వానికి ఈ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. తర్వాత ఎవరు వస్తే వాళ్ళే అమలు చేస్తారు. అది ప్రభుత్వానికి పెద్ద కష్టమైనది కాదు. కనీసం చర్చలు జరపాలి, స్పందన ఉండాలి కదా. ప్రభుత్వం నేను ఉన్నాననేసి జగనన్న స్పందించుకోవడం లేదు. గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు కూడా మాకు స్పందించుకోవడం లేదు. స్పందించి చర్చలకు పిలిస్తే మాకు కూడా ఒక ఊరటగా ఉంటుంది. ఆడపిల్లలతో ఎంతోమంది రోడ్డెక్కి మా వేలాది మంది, సుమారు ముప్పై వేల మంది అంటే రెండు లక్షల కుటుంబాల వీధిని పడ్డాయి. ఎస్ఎస్ఏ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. దీనికి ఎందుకు ప్రభుత్వం స్పందించకుండా అర్థం కావడం లేదు. ఎంత స్పందన గల స్పందన గల సీఎం, ఎంతో ఉన్నతమైనటువంటి నైజం ఉన్నటువంటి సీఎం దీన్ని స్పందించాలి. ఆయన వల్ల స్పందనప్పుడు కన్సల్ట్ మంత్రి ద్వారానైనా మాకు చర్చలకు పిలాలి. మెయిన్ చర్చలకు పిలిస్తే మా ఆందోళన అనేది తగ్గుతుంది. కానీ ఈ ఉద్యమం మాత్రం ఎంతవరకు ఆగదు, ఎంతవరకైనా వెళ్తుంది. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి ఇప్పటికైనా. మాకు ఇచ్చిన అరకొర జీతాలతో ఇంతకాలం మేము జీవించాం. ఇక పని చేయడానికి ఓపిక సహనం లేదు. జేవీకే జగనన్న మూటలు మోసాం, జగనన్న విద్యా కానుకలు పంపిణీ చేసాం, అనేకమైనటువంటి జగనన్న స్కీముల్ని స్కీముల భారం పెరిగింది. ఆయన ఆయన గెలిచిన తర్వాత ఒక రూపాయి కూడా మా జీతం పెంచలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సానుభూతితో వ్యవహరించాలని ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రిని మరొకసారి కోరుతున్నాం. మా ఉద్యోగుల పట్ల సానుభూతితో వ్యవహరించి సానుభూతితో వ్యవహరించి మాకు చర్చలు పిలాలని కోరుతున్నాం. Thank you sir.
జగనన్నకి ఒక చిన్న విన్నపం తెలియజేసుకోవాలనుకుంటున్నాను. మీ నాన్నగారి వల్లే ప్రతి ఇంట్లో మా యొక్క ఫోటో పెట్టుకోవాలని మన మీరు ఆశయం పెట్టుకున్నారు. మా ఇరవై ఆరు వేల మంది అటు సర్వశిక్ష అభియాన్ యొక్క ఉద్యోగుల యొక్క న్యాయమైన పరమైన కోరికలు తీరుస్తుంటే మా ఇంట్లో మీ తాలూకు ఫోటో ఎంత సైజులో పెడితే అంత సైజులో మేము పెట్టుకుంటామని తెలియజేస్తూ ఈ ఈ పత్రిక ద్వారా, ఈ విలేకరుల ద్వారా ఈ సమాచారం జగనన్నకు చేరాలని కోరుకుంటూ జై ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వాడు కూడా ఉండడు. వాళ్ళు తొమ్మిది రోజుల నుండి కనీసం ఈ రోజుకి ఎవరిని చర్చలకు కూడా పిలిచిన పరిస్థితి. ఆయన బయటకు రాడు, ఎవడికి అపాయింట్మెంట్ ఎవడు. ఈయన సకల శాఖ మంత్రి ఎవడో ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన ఏంటంటే అక్కడ ఒక పేపర్కి ఎడిటర్, ఆయన ప్రజల మనిషి అయితే కదా బాధ తెలియడానికి. ఎడిటర్ గొప్ప చెప్తే ఏడు చేస్తాడు, న్యూస్ పేపర్లు చదువుతాడు, ఏదో చేస్తాడు. అలాంటికి ఏం తెలుస్తుంది? సో మీరు ఉద్యమించాలా, భయపడొద్దు. ఉద్యోగాలు తీసేస్తామన్నా భయపడొద్దు. ఈ ఉద్యోగాలు ఎవడు తీయడు. తీస్తే రెండు నెలలే, మూడో నెలలో మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయి. అవన్నీ మీకు స్పష్టమైన హామీ కూడా వచ్చే రోజులు దగ్గర వస్తాయి. ఈ ఉద్యోగం తీసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. వినాశకాలే విపరీత బుద్ధి. వీళ్ళకి బంగాళాఖాతంలో వేసేసి మూట కట్టి మనం విసరాల రోజులు దగ్గర పడ్డాయి. అందుకే వీళ్ళకి ఇలాంటి బుద్ధి పుడుతుంది. కనీస జ్ఞానం, కనీస జ్ఞానం. ఊర్లో ఒక కూలి చేసుకున్న వాళ్ళు నాలుగు సంవత్సరాల కిందట కూలి రేట్ ఎంత, ఇప్పుడు ఎంత, ఈ కనీస జ్ఞానం ఉందా ఈ ముఖ్యమంత్రికి? పదివేల ఐదు వందలు ఇంక మూడు వందలు తిరిగి తీసుకున్నాడు అంటే ఇదేం విడ్డూరమో నాకు అర్థం కావట్లే. మీరందరూ గమనించండి, మీరు పోరాడండి, అవసరమైతే తాడేపల్లి తలుపులు బద్దలు కొట్టండి, మీరు భయపడకండి. మీ వెనక మేము మీకు పూర్తి సహాయ సహకారం, మా వంతు సహాయ సహకారం మీకు ఉంటుంది. నేను మీకు ఆర్థికంగా కూడా ఇప్పుడు మీకు నేను నా వంతు ఈ టెంట్ల కాటి ఖర్చులకు కూడా నేను మీకు ఇప్పుడు తక్షణ సహాయం కింద మీకు ఇప్పుడు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తాను. ఇంకా మీకు ఏదున్నా మీకు నేను ఫుల్ సపోర్టు చేస్తాం. మా పార్టీ తరపున కూడా నాకు తెలిసి నూటికి నూరు శాతం మీ వేతనం విషయంలో రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇస్తూ మేనిఫెస్టోలో కూడా మీది పెడతారనే నమ్మకం నా ఉంది. ఇది పెట్టే విధంగా కూడా మేము చేస్తాం. మంచి ప్రభుత్వం, మన మాట వినేవాడు, కనేవాడు మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఒక్క ఛాన్స్ అని తప్పటోడు చేసేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ మోసపోకూడదు. ఇంకా ఉధృతం చేయండి, మీ వెనక మేము ఉంటాం. ఎందుకంటే మీరు తుపాకులో బాంబులో పట్టుకొని రావట్లేదు. మా న్యాయం ఏంటి? మాకు మాకు జీతం పెంచురా బాబు. నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల కింద నూనె ఎంతమ్మా, ఇప్పుడు ఎంతమ్మా? నాలుగు సంవత్సరాల కింద పప్పు ఎంతమ్మా, ఇప్పుడు ఎంతమ్మా? ఎక్కడి నుండి వస్తుంది ఈ ఉప్పులు? నువ్వు తీసా పథకాలు. మరి ఏం చేశారు ఈ నాలుగు సంవత్సరాలు? మీరేం ఆగారు? కేసులు పెడతాడని భయం. ఏ విధంగా ఆడి మీద నూట నలభై కేసులు ఉన్నాయి. ఈసారి జైలుకి వెళ్తే పదహారు సంవత్సరాలు రాడు, పదహారు నెలలు కాదు. అందుకు పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్పనేది అన్నట్టు మనం పోరాడుదాం, మన హక్కులను సాధించుకుందాం. దానికి నా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుంది. ఓకేనా? విఆర్ఏల.